హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము వినుకొండ పట్టణంలోని విష్ణుకుండి నగర్ ఎక్స్టెన్షన్లో ఉన్నాము. ఈ కనపడే బిల్డింగు తూర్పు ఫేస్ బిల్డింగ్ అండి. చూడండి ఇక్కడ ఈ వాతావరణం. ఈ పక్కనే మనకి 20 సెంట్లలో డాక్టర్ గారు కట్టించినటువంటి పెద్ద హౌస్ ఉంది. పక్కనే మనకి రోడ్డు కూడా పెద్ద రోడ్డు, 30 అడుగుల రోడ్డు ఉంది. ఈ రోడ్డు మనకి ఆ పైకి కాలువ కట్ట దగ్గర ఎక్కొచ్చు. అక్కడ కూడా కొత్త బిల్డింగ్ కడుతున్నారు, కట్టారు, అయిపోయింది. ఈ కనపడే బిల్డింగు తూర్పు ఫేస్ బిల్డింగు. ఒకసారి రండి ఫ్రెండ్స్. దీని వెడల్పు మనకి 30 అడుగులు ఉంటుంది, లోతు 60 అడుగులు, మొత్తం కూడా 4 సెంట్లు పైన ఉంటుంది. ఇది మనకి అందుబాటు రేటుకు వస్తుంది. ఇప్పుడు కొంటే మనం మన తగిన రీతిలో మనం కప్బోర్డ్స్ కానీ, పైన సీలింగ్ కానీ, కలర్స్ కానీ మనకి తగిన రీతిలో వేయించుకోవచ్చు. మనకు ఫుల్ ఫినిష్ చేసి ఇస్తారు. చక్కని మంచి అనుభవం కలిగినటువంటి బిల్డింగ్ కాంట్రాక్టర్లు కడుతున్నారండి. ఈ ఇంటి ముందు కూడా దీనికి 30 అడుగుల రోడ్డు ఉంది. ఈ ఇల్లు నాలుగు దిక్కులా కూడా రోడ్డు ఉంది. నాలుగు వైపుల నుంచి మనం ఇంట్లోకి ప్రవేశించవచ్చు. దీని విశేషం ఏంటంటే నాలుగు వైపులా రోడ్డు ఉంది. ఒకసారి ఈ ఎదురు పడమర ఫేస్ ఇల్లు అండి. ఇవి కూడా అమ్మేవే. ఇవి మనకు వచ్చేసి 25 వెడల్పు 60 లోతుతో ఉన్నాయి రెండు బిల్డింగులు. ఓకే ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ కావాల్సిన వారు నన్ను సంప్రదించండి. వాళ్ళు చెప్పడం మటుకు 90 లక్షలు చెప్తున్నారు. ఏమనుంటే మనం రేటు మాట్లాడుకోవచ్చు. ఇంటి ముందు కారు పార్కింగు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కారు పార్కింగ్ కూడా ఉంది. తర్వాత మనకి పక్కనే వరసంది కూడా ఉంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు చక్కటి వాతావరణంలో చూడ చక్కగా కట్టారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఏదైనా కావాలంటే నన్ను సంప్రదించండి. Okay friends, bye.